35 లక్షలకే హైదరాబాద్ కొత్తపేట దగ్గరలో ఇళ్ళ మధ్యలో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. ఎవరైనా ఇల్లు కావాలన్నా కట్టిస్తాము, లేదంటే ప్లాట్ కావాలన్నా అమ్ముతామండి. సో మనకు నియర్ బై లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు దిల్సుఖ్ నగర్ మెట్రో కానీ, ఎల్బీ నగర్ మెట్రో కానీ, చైతన్యపురి మెట్రో కానీ కేవలం 8 నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. కొత్తపేట దగ్గర సరూర్ నగర్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి. మనకు ఆపోజిట్ కూడా చూసుకోవచ్చు, 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో నియర్ బై కూడా టోటల్గా డెవలప్ అయిన కాలనీలో ఉందండి ఈ ప్లాట్ వచ్చేసి. 75 గజాల ప్లాటు 35 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి పోటు ఉంటుందండి. సో మనకు ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ 15 ఉంటుంది, బ్యాక్ సైడ్ 45 ఉంటుంది. 15 బై 45 డైమెన్షన్తో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో కొత్తపేట దగ్గర సరూర్ నగర్లో ఉన్నది, వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి పోటు ఉన్నది. 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.